హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయి కదండి, కాబట్టి అస్సలు బయటకు వెళ్ళేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవడం మర్చిపోవద్దు. వీలైనంత వరకు ఉదయం లేదా సాయంత్రం పనులు చేసుకోండి. ఎండలో మాత్రం బయటకు వెళ్ళడానికి ప్రయత్నించకండి. ఈరోజు ఎపిసోడ్ ప్రేమ పగ ఎపిసోడ్ నెంబర్ 19. అవును స్వరూప, చూద్దాం చివరికి ఏం జరుగుతుందో అంటూ దీర్ఘంగా నిట్టూరుస్తుంది వనజ స్వరూపను సముదాయిస్తూ. ఇంతలో టీవీ న్యూస్తో మరొకసారి అందరిలో టెన్షన్ పెరుగుతుంది. ఫ్లాష్ ఫ్లాష్, రోజుకి ఒక కొత్త విషయంతో అందరినీ ఆశ్చర్యపరుస్తున్న విరూప కేసులో ఈరోజు మరొక కీలకమైన విషయం బట్టబయలైంది. నా భర్త ఎన్నిమార్లు చెప్పినా ఆ విరూపతో సంబంధం పెట్టుకోవటం, ఇప్పుడు అందరి ముందు దోషిగా నిలబడి భరించలేను అంటూ బాధపడుతూ ఆత్మత్యాగం చేసుకున్నందువలన ఈ అవమాన భారాన్ని మోయలేక, సమాజంలో నలుగురు అంటున్న మాటలు విని భరించలేక నేను కూడా ప్రాణత్యాగం చేసుకుంటున్నాను అని ఉత్తరం రాసి ఈసారి ఏకంగా మీడియాకే కాపీలు పంపించి మరీ బావిలో దూకి ప్రాణాలు తీసుకున్న రాము భార్య. అసలు ఏం జరుగుతోంది, ఏం జరగబోతోందో అనే ఆందోళన ప్రతి ఒక్కరిలో ఎక్కువవుతోంది. అసలు ఇదంతా నూటికి నూరు పార్లు పోలీసుల నిర్లక్ష్యమేనని ప్రజలు వాపోతున్నారు. అసలు కేసుని ఎన్ని రోజులు వాయిదాలు వేస్తూ నడిపే కన్నా సిబిసిఐడికి అప్పచెప్తే ఇంత దూరం వచ్చి ఉండేది కాదని కొందరు ప్రజలు ఆగ్రహం కూడా వ్యక్తం చేస్తున్నారు. ఇంతకీ రాము భార్యది అసలు హత్యనా లేదా ఆత్మహత్య? నిజంగానే రాముకి విరూపకి మధ్యలో అక్రమ సంబంధం ఉందా? అసలు ఆటో డ్రైవర్ రాము భార్య మరణానికి గల కారణం, పూర్తి వివరాల కోసం మరిన్ని విషయాలు మీ ముందుకు చిన్న బ్రేక్ తర్వాత చిటికలో ప్రసారం ప్రారంభం. చూస్తూ ఉండండి మీ TV12 అంటూ ఆపకుండా ఎడతెరిపి లేకుండా బ్రేకులతో విపరీతంగా ప్రసారం చేస్తున్నారు ఈ కేసుని. ఈ వార్తను చూసి మళ్ళీ ప్రవీణ్కి హయ్యర్ అథారిటీ నుండి సేమ్ వార్నింగ్, ఇంకొంచెం డోస్ పెంచి. దాంతో సతమతమయ్యాడు ప్రవీణ్. ఇదిలా ఉంటే అక్కడ సరోజకు కాస్త బెదిరింపు కాల్ రావడంతో ఏం చేయాలో అర్థం కాక, ఏంటి ప్రతిసారిలా కాకుండా ఈసారి బెదిరింపుగా కాల్ వచ్చింది? అక్కడికి ఆకాష్ అంత పెద్ద లాయర్ అయ్యుండి కేసును తప్పుదోవ పట్టించిన ఆకాష్ని విడిచిపెట్టి నా మీద ఎగిరితే నేనేం చేస్తాను అంటూ ఆలోచిస్తూ తలబద్దలు కొట్టుకుంటోంది. అయినా ఇన్ని రోజుల్లో ఏ రోజు నాతో ఇంత కటువుగా మాట్లాడని వ్యక్తి ఈరోజే ఎందుకు నాతో ఇలా మాట్లాడారు? ఇప్పటికిప్పుడు నన్ను బెదిరించడం ఏంటి? అంతా అయోమయంగా ఉంది. అందరి మాటలకు గౌరవం ఇచ్చి ఎవరు ఎలా చెప్తుంటే అలానే చేస్తున్నా కదా అని మరీ లోకువైపోతున్నట్లుగా ఉన్నాను. సరోజ్ అంటే తక్కువ అనుకుంటున్నారు. నాకు కానీ తిక్క ఎక్కితే ఎలా ఉంటుందో వీళ్ళకి ఖచ్చితంగా తెలియదు. అసలు పోనీలే ఈ కేసు ఏదో ఫైనల్ అయిపోతే విశ్వభావని ఎలా పెళ్లికి ఒప్పించాలా అని అర్థం కావటం లేదు. ఇంతలో ఇదో టెన్షన్. అయినా తప్పు చేసిన వారు అలా ఉండాలి ఇలా ఉండాలి అని క్లాస్ పీకాడుగా ఆకాష్. తనకి కాల్ చేసి అడుగుతా అసలు నా గురించి ఏమనుకుంటున్నారో అని ఆవేశంగా ఆకాష్కి ఫోన్ చేసేందుకు తన ఫోన్ బయటకు తీసింది సరోజ.
ఇంతలో ఫోన్ రింగ్ అవ్వడంతో చూసి ఆకాష్, వావ్, నూరేళ్ళు ఆకాష్ గారు, తమరి కోసమే అనుకుంటున్నాను, ఇంతలో మీరే కాల్ చేశారు అంది సరోజ. మేడం గారు చాలా సీరియస్గా ఉన్నారు, ఏం జరిగిందేంటి అన్నాడు ఆకాష్. మీతో కాసేపు మాట్లాడాలి, కానీ ఇలా ఫోన్లో కాదు, బయట ఎక్కడైనా కలుద్దామా ఆకాష్ గారు అంటూ అడిగింది సరోజ. తప్పకుండా కలుద్దాం, ప్లేస్ నువ్వే కన్ఫర్మ్ చేసి చెప్పు సరోజ అన్నాడు ఆకాష్. ప్లేస్లో చేంజ్ ఏం లేదు, ఎప్పుడు మనం కలిసే ప్లేసే, త్వరగా రండి, మీ గురించి ఎదురు చూస్తూ ఉంటాను అంది సరోజ. తప్పకుండా అరగంటలో వచ్చేస్తాను, నువ్వు కూడా బయలుదేరు అని ఫోన్ పెట్టేశాడు ఆకాష్. అప్పటికే సరోజ కదలికలను ఒక్కటి కూడా మిస్ చేయకుండా గమనిస్తున్న వనజ ఇలా ఫోన్లో ఆకాష్తో మాట్లాడడం విని ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకుండా ప్రవీణ్కి కాల్ చేసింది. ప్రవీణ్, ఎక్కడున్నావు? సరోజ ఆకాష్తో మాట్లాడింది. ఇద్దరూ కలిసి ఎక్కడో మీట్ అవ్వటానికి ప్లాన్ చేస్తున్నారు. నేను తన్ని ఫాలో అయితే అది వెళ్ళదు సరికదా, తిరిగి అనవసరమైన రాద్ధాంతం చేస్తుంది. కాబట్టి నువ్వే ఫాలో అయి వాళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారో తెలుసుకోవడానికి ప్రయత్నం చేయి అంది వనజ. వెంటనే ప్రవీణ్ కానిస్టేబుల్ రమణకి ఫోన్ చేసి, రమణ గారు, మీకు ఒక చిన్న పని, అర్జెంటుగా వెళ్ళాలి అని సరోజ ఇంటి అడ్రస్ ఇచ్చి అక్కడికి వెళ్ళి సరోజ ఎక్కడికి వెళ్తున్నాదో ఫాలో చేసి చెప్పమంటాడు. కానిస్టేబుల్ సరోజని ఫాలో అయ్యి వాళ్ళు కలుసుకున్న ప్లేస్ చెప్తాడు. కానీ అక్కడికి చేరుకున్న ప్రవీణ్కి షాక్ తగులుతుంది. ఆకాష్, సరోజ మాత్రమే కాదు, వాళ్లతో పాటు ఇంకొంతమంది స్నేహితులు కూడా అక్కడున్నారు. అందరూ కలిసి సరదాగా మాట్లాడుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు ఆ రెస్టారెంట్లో. ప్రవీణ్ని చూసి దగ్గరకు వచ్చిన సరోజ, ఏంటి ప్రవీణ్ గారు షాక్ అయ్యారా? గోడకు చెవులుంటాయి, అలాగే ఫోన్ రికార్డుకు కూడా చెవులుంటాయి. చెప్పే కదా మిమ్మల్ని కేసులో పరిగెత్తిస్తానని, కాబట్టి ఇలానే ప్రతిసారి మీకు మొండి చెయ్యి ఎదురవుతుంది. ఎవరో ఏదో చెప్తే చేసి ఎదుటి వాళ్ళ అండ చూసుకుని ఇలా బిహేవ్ చేస్తోంది అనుకుంటున్నావా? సరోజ ఇక్కడ చావనైనా చేస్తాను, కానీ నాకు నచ్చింది ఇంకొకరికి దక్కనివ్వను అంటూ గర్వంగా చెప్పింది. నేను కూడా నీ టైపే సరోజ, చావనైనా చేస్తానేమో కానీ కేసులో మాత్రం ఓడిపోను, వెనకడుగు వేయను అంటూ అంతే ధీటుగా సమాధానమిచ్చాడు Praveen. Very good, all the best Praveen. చూసావు కదా, మీరు అనుకుంటున్నట్టుగా ఇక్కడ ఏ ప్రైవేట్ మీటింగ్ జరగటం లేదు. ఇంకా టైం వేస్ట్ చేసుకోకండి, అసలే మీకున్న సమయం చాలా తక్కువ. అయినా ఒక్క విషయం మర్చిపోతున్నావు ప్రవీణ్, చెప్పా కదా సరోజతో పెట్టుకుంటే సర్వనాశనం అయిపోతారని. జాగ్రత్తగా ఉండు మరి, ఓకేనా? టేక్ కేర్ అంటూ కాస్త వెటకారంగా చెప్పింది సరోజ.
చిన్నగా నవ్వి, నిజం నిప్పులాంటిది సరోజ, ఎంత దాచాలని ప్రయత్నించినా కాలి బూడిద చేస్తుంది తప్ప దాగదు, అది గుర్తుపెట్టుకో. నేను నిజాన్నే నమ్ముకున్నాను కాబట్టి ఏ రోజుకైనా గెలుస్తాను అనే నమ్మకం నాకు ఉంది అన్నాడు ప్రవీణ్. చిన్నగా సైడ్ స్మైల్ ఇచ్చి లోపలికి వెళ్ళిపోయింది సరోజ. ప్రవీణ్ కూడా విసుగ్గా ఈ ప్లాన్ కూడా బెడిసి కొట్టడంతో చిరాకు పడి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. లోపలికి వచ్చిన సరోజతో, సరే సరోజ, ఇక నేను బయలుదేరుతాను, ఇంకొకసారి కలిసి మాట్లాడుకుందాం అన్న ఆకాష్ని ఆపి, ఆకాష్ మీతో మాట్లాడాలనే కదా పిలిచాను, కాబట్టే వీళ్ళందరినీ కూడా ఉంచాను, కాసేపు కూర్చుని మాట్లాడుకుందాం అంది సరోజ. అనవసరంగా రిస్క్ అవుతుందేమో సరోజ, ఇంకొకసారి కలుద్దాం, ఇటువంటి టైంలో రిస్క్ చేయడం అంత మంచిది కాదు అన్నాడు ఆకాష్. రిస్క్ ఏం లేదు ఆకాష్, ఆ ప్రవీణ్కి సరైన డోస్ ఇచ్చాను, మళ్ళీ ఇటువైపు రాడు కాబట్టి నిర్మోహమాటంగా మనం కావలసినంత సమయం మాట్లాడుకోవచ్చు, కాబట్టి హ్యాపీగా కూర్చోండి. సరే ఆకాష్ గారు, తరువాత మనం వేయబోయే స్టెప్ ఏంటి? మళ్ళీ వాయిదాకి సమయం కూడా ఎక్కువ లేదు, కేవలం 2 రోజులే ఉంది. నాకు ప్రవీణ్ మీద చాలా కోపంగా ఉంది, వాణ్ణి ఎలా అయినా ఓడించాలి. నన్ను కోర్టు మెట్లు ఎక్కించాడు కదా, పోనీ పైకోర్టుకు వెళ్ళి క్వాష్ వేయినా లేదా పరువు నష్టం దావా వేయినా తన మీద అంటూ ఆతృతగా అడిగింది సరోజ. ఏ సరోజ, ఏం మాట్లాడుతున్నావు? పైకోర్టుకు వెళ్తే పరిస్థితి ఎంత తీవ్రంగా ఉంటుందో తెలుసా? మనం కింద కోర్టులోనే కేసును ఫైనలైజ్ చేయటానికి చూడాలి, అంతేకాని పైన కోర్టుకు వెళ్తే పరిస్థితి మన చేతులు దాటిపోతుంది. తొందరపడి పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకోకు అన్నాడు ఆకాష్ కాస్త ఆవేశంగా. ఆ ప్రవీణ్ గాడు మనల్ని ఎలాగైనా ఇరికించాలని శతవిధాల ప్రయత్నాలు చేస్తున్నాడు ఆకాష్. అసలు ముందు వాడు బయట ఉంటేనే కదా ఈ కేసు గురించి ఆలోచించాలి. తనని లోపల వేయిస్తే తన స్థానంలో వచ్చే ఆఫీసర్ని మనం చెప్పినట్లు వినేవాడిని తెప్పించుకోవచ్చు, ఏమంటారు ఆకాష్ అంటూ కళ్ళు ఎగరేసి గర్వంగా అడిగింది సరోజ. అందుకే చెప్పాను సరోజ, కోపంతో ఆవేశంతో ఏదీ ఆలోచించకూడదని. ప్రశాంతంగా ఆలోచించి చూడు, నువ్వు ఎంత పెద్ద తప్పు చేద్దామనుకుంటున్నావో అర్థమవుతుంది. ఇప్పుడు ప్రవీణ్ ఏదో ఒకలా కేసు నుండి తప్పించిన విషయం కాదు సరోజ. అప్పుడు ఆ స్థానంలోకి రాబోయే లిస్టులో మొదట ఉన్నది నీ అక్క వనజ పేరు. సహజంగానే ప్రవీణ్ అంటే చాలా ఇష్టం కలిగిన వనజ తన ప్లేస్ని రీప్లేస్ చేస్తే కథ ఎలా మలుపు తిరుగుతుందో ఆలోచించు. ఇంకా చెప్పాలంటే ప్రవీణ్ ప్లేస్లో కొత్త ఆఫీసర్ వచ్చిన కారణంగా ఈ కేసు వాయిదా కూడా వెనక్కు వెళ్తుంది. దాంతో వాళ్ళిద్దరికీ ఇంకాస్త సమయం ఆలోచించుకోవడానికి ఇచ్చినట్లే, లేదా పూర్తిగా పోలీసుల చేతి నుండి కేసు సిబిసిఐడికి వెళ్ళిపోతుంది. ఒకసారి సిబిసిఐడి రంగంలోకి దిగారు అంటే ఇక దోషులు దొరికే వరకు విడిచిపెట్టరు. ఇవన్నీ నీకు ఓకే అనిపిస్తే వెంటనే నువ్వు అనుకున్న ప్లాన్ మొదలుపెట్టు అంటూ కుర్చీలో వెనక్కు చేరబడి చేతులు కట్టుకుని చాలా కాన్ఫిడెంట్గా అడిగాడు ఆకాష్.
నిజమే, నేనంత దూరం ఆలోచించలేదు ఆకాష్. వేరొక ఆఫీసర్ వస్తే మనం చెప్పినట్లుగా వింటారు అనుకున్నాను, అంతేగాని ఇంత దూరం వరకు నా ఆలోచన వెళ్ళనే లేదు అంది సరోజ. ఆలోచించాలి సరోజ, ఖచ్చితంగా ఆలోచించాలి. మనం అనుకున్నట్లు చేసేదానికి ఇది ఏమీ ఆట కాదు. ఇంకా చెప్పాలంటే ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్న అందరికీ రిస్క్తో కూడిన పని, నీతో నాతో సహా అన్నాడు ఆకాష్. నిజమే ఆకాష్, కానీ ఈరోజు నాకు అతని నుండి ఫోన్ వచ్చింది. చాలా తేడాగా ఉన్నాయి అతని మాటలు అంటూ కాస్త బాధగా చెప్పింది సరోజ. ఏం చేస్తాం సరోజ, అనుకున్నది ఒకటి అయినది ఒకటి. ఆ ప్రవీణ్ వలన కొంచెం ఇబ్బందిగానే ఉంది. ఇలా తను పట్టువీడని విక్రమార్కుల్లా ఈ కేసుని పట్టుకుంటాడు అని ఊహించలేదు. అందుకే నేను కోర్టులో ఆ రోజు రావాల్సి వచ్చింది. అటువంటప్పుడు అతనికి ఆ మాత్రం కోపం రావడంలో తప్పు లేదు కదా. ఒక్క కేసు నుండి బయటపడడానికి వరుసగా తప్పులు చేయాల్సి వస్తోంది. ఎవరికైనా టెన్షన్ ఉంటుంది కదా సరోజ అన్నాడు ఆకాష్. నేను అదే సర్ప్రైజ్ అయ్యాను. అసలు ఊహించలేదు మీరు వస్తారని. నిజంగా మీరు రావటం వలన ఆ రోజు కేసు నుండి నేను తప్పించుకోగలిగా, లేకపోతే పరిస్థితులు ఎలా మారేవో ఊహించడానికి కూడా భయంగా ఉంది అంది సరోజ. జరిగిన దాని గురించి మాట్లాడుకుని ఏం లాభం, కానీ ఒకటి చెప్తాను జాగ్రత్తగా విను సరోజ అంటూ సరోజ చేయవలసిన పనులు వివరించి, నేను చెప్పింది చెప్పినట్లుగా చేయి, తేడా లేకుండా చూడు, అలా అయితే వాళ్ళ దృష్టి మన నుండి డైవర్ట్ అవుతుంది. సరే సరోజ, నాకు కొంచెం వర్క్ ఉంది, నేను బయలుదేరుతాను, నువ్వు జాగ్రత్త అంటూ లేచి నిలబడ్డాడు ఆకాష్. సరే ఆకాష్ గారు, మీరు చెప్పినట్టే చేస్తాను అంటూ కసిగా నవ్వుతూ షేక్ హ్యాండ్ ఇచ్చింది సరోజ. అసలే కేసులో ఆధారాలు దొరక్క సతమతమవుతున్న ప్రవీణ్కి సడన్గా ఆఫీస్కి ఒక ఫోన్ కాల్ వచ్చింది. వెంటనే ఫోన్ లిఫ్ట్ చేశాడు ప్రవీణ్. ఫోన్ చేసిన అవతలి వ్యక్తి చాలా కంగారుగా మాట్లాడుతున్నాడు. హలో హలో, పోలీస్ ఆఫీసర్ ప్రవీణ్ గారా అండి అంటూ కాస్త కంగారుగా అడిగాడు. వెంటనే ప్రవీణ్ ఆ కాల్ని రికార్డ్ చేయమన్నట్లుగా సైగ చేశాడు. అవును, మాట్లాడుతున్నది ఎవరు అని అడుగుతూ పక్క నుండి సైగ చేసి వాయిస్ రికార్డింగ్ చేయమంటాడు ప్రవీణ్. అలానే ఫోన్ వచ్చిన లొకేషన్ని కూడా కనిపెట్టమంటాడు. సారు, నేను మీతో చాలా ముఖ్యమైన విషయం మాట్లాడాలా, మిమ్మల్ని కలవటానికి అపార్ట్మెంట్ అట అదేదో అడుగుతుండారు అని అవతలి వ్యక్తి అనడంతో, అసలు మీరెవరు, నాతో ఏం మాట్లాడాలి అనుకుంటున్నారు అన్నాడు ప్రవీణ్. సారు, నా పేరు వివరాలు నేను చెప్పలేను, కానీ మిమ్మల్ని తప్పక కలవాలా, చాలా ఇలువైన సమాచారం చెప్పాలా అన్నారు అవతలి వ్యక్తి. ఇంకా వాయిస్ రికార్డ్ ఆపమని సైగ చేసి తనతో మాట్లాడడం మొదలుపెట్టాడు ప్రవీణ్. సరే, మీరు ఎక్కడున్నారో చెప్పండి, త్వరగా నేను అక్కడికి వచ్చి కలుస్తాను అంటూ అన్నాడు ప్రవీణ్. వద్దు వద్దు సారు, నేను ఒక చోటు చెప్తాను, ఆడికి మీరు రండి, కాసేపు ఎదురు చూస్తే నేనే వస్తాను, ఈ విషయం ఎవరికి తెలిసినా నా ప్రాణాలకే ప్రమాదం అంటూ చాలా భయంగా మాట్లాడారు అవతలి వ్యక్తి.
సరే, ప్లేస్ చెప్పండి, నేను వెంటనే బయలుదేరుతున్నాను అన్నాడు ప్రవీణ్. సిటీ బయటున్న గోదారమ్మ కాలనీ దాటి కొంచెం ముందుకొస్తే ఆడ క్వారీ ఉంటుంది కదా, అక్కడుండండి సారు, నేను అక్కడికి వచ్చేస్తాను అన్నాడు. సరే అని ఫోన్ పెట్టేశాడు. కానీ ప్రవీణ్ మనసులో ఎన్నో సందేహాలు. నిజంగానే ఫోన్ చేసిన వ్యక్తి వివరాలు చెప్పడానికి చేశాడా, లేదా తనని కావాలనే మ్యానిపులేట్ చేస్తున్నారా అనే ఆలోచన వచ్చింది ప్రవీణ్కి. అందుకే వెళ్ళాలా వద్దా అనే సంశయం కూడా మొదలైంది. వెళ్తే ఖచ్చితంగా రిస్క్తో కూడుకున్న పనే, కానీ వెళ్ళకపోతే ఒకవేళ ఆ కాల్ నిజమైతే చాలా నష్టపోయే ప్రమాదం ఉంది. ఒకవేళ విరూప కేసుకు సంబంధించి ఏమైనా రహస్యాలు తెలుస్తాయేమో అనే ఆలోచన ఇంకొక వైపు. పోనీ తనతో పాటు ఇంకెవరినైనా సహాయంగా తీసుకుని వెళ్దామంటే ఆ ఫోన్ చేసిన వ్యక్తి భయపడి కలవకపోయే ప్రమాదం ఉంది. ఈ ఆలోచనలతో ఉన్న ప్రవీణ్ ఒక్కసారిగా ఛా, నేనేంటి అయినా ఒక పోలీస్ ఆఫీసర్గా ఉండి ఇలా ఆలోచిస్తున్నాను, నా జాగ్రత్తలో నేనుంటే ఎవరూ నన్నేమీ చేయలేరు, కాబట్టి వెళ్ళి చూస్తాను, లొకేషన్ ఆన్లో పెట్టి ఉంచితే ఈజీగా ట్రేస్ చేయొచ్చు అనుకుని ధైర్యంగా ముందడుగు వేశాడు ప్రవీణ్. అదండి స్టోరీ, విన్నారు కదా. ఇంతకీ ప్రవీణ్కి వచ్చిన కాల్ నిజమైనదా లేక ఫేక్ కాలా? అక్కడికి వెళ్ళడం వల్ల ప్రవీణ్ ఎటువంటి చిక్కుల్లో పడతాడు అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్తో కలుసుకుందాం. మీ నివేదిత ఆదిత్య.